నమస్కారం, నా పేరు Sriram Sharma. Dowry harassment death కేసులో ఒక అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి ఈ విధంగా ఆ ముద్దాయిలకి శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఎనిమిది వందల రోజుల జైలు శిక్షతో పాటు పెనాల్టీ చెల్లించాలి అని చెప్పేసి ఈ విధంగా తీర్పిచ్చారు. Section four ninety eight A, section three and four I P C, section three nought four B I P C అనుసరించి అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాలో ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఎనిమిది వందల రోజులు జైలు శిక్ష విధిస్తూ తీర్పిచ్చారు డౌరీ డెత్ కేసులో. ఇద్దరికి పెళ్ళయింది. పెళ్ళయిన దగ్గర నుంచి అతను ఆ అమ్మాయిని డబ్బుల గురించి వేధిస్తున్నాడు అని చెప్పేసి ఎలిగేషను. ఆ బాధ తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోయిన తర్వాత భర్త మీద క్రిమినల్ కేసు పెట్టారు. అది ప్రూవ్ అయింది. ప్రూవ్ అయ్యి జైలు శిక్ష విధించడం జరిగింది. Thank you.